హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా, సో ప్రసాదం రెసిపీస్ కూడా నేను వన్ బై వన్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. అన్నీ ఒక వీడియోలో కాకుండా ఒక్కొక్క ప్రసాదంని ఒక్కొక్క వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇది ఒక ప్రసాదం అండి, చక్కెర పొంగలి. కొంతమంది దీన్ని bellam annam అంటారు. పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే రెండు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం, ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నారో ఆ కప్తోనే పావు కప్పు పచ్చిశనగపప్పును వేసుకొని వాటర్ పోసేసి టూ టైమ్స్ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేయండి. తర్వాత ఒక ఇత్తడి గిన్నెకి తీసుకొని దాంట్లోకి ఏ కప్ అయితే మీరు బియ్యంని కొలిచారో అదే కప్తో సిక్స్ కప్స్ వాటర్ తీసుకోండి. అవి బాగా మరుగుతున్నప్పుడు మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించేసుకొని నానబెట్టుకున్న బియ్యంని మటుకు వేసి ఇలా నీళ్లు కంప్లీట్గా ఎగిరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. యాక్చువల్లీ దీన్ని నేను వీడియో తీసానండి. ఫోన్ టెంపరేచర్ అనేది ఓవర్ హీట్ అయిపోయి ఏమైందంటే అప్పటికప్పుడు వీడియో అనేది డిలీట్ అయిపోయి ఫోన్ కూడా ఆఫ్ అయిపోయిందండి. సో ఈ ఒక్క ప్రాసెస్ అనేది మీరు నేను చెప్పాను కదా, దాన్ని అర్థం చేసుకోండి. నెక్స్ట్ వేరే కడాయి తీసుకొని దాంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకొని జీడిపప్పు అలాగే కిస్మిస్ని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కంప్లీట్గా గోల్డెన్ కలర్ అయిపోయిన తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏ కప్తో అయితే మనం బియ్యంని మెజర్ చేసుకున్నామో ఆ కప్తోనే తురిమిన బెల్లంని తీసుకోండి. బెల్లం సారీ స్వీట్ తక్కువ తినే వాళ్ళు మాత్రం టూ కప్స్ తీసుకోండి. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళు మాత్రం ఫోర్ కప్స్ బెల్లంని తీసుకోండి. హాఫ్ కప్ వాటర్ పోసేసి బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మరిగించేసేయండి. బెల్లం పాకం ఒక వన్ మినిట్ పాటు మరిగితే బాగుంటుందండి. ఈ చక్కెర పొంగలికి కానీ bellam annam కానీ మంచి కలర్ అనేది వస్తుంది. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక వన్ మినిట్ పాటు మిక్స్ చేసి ఆ తర్వాత యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్లోకి ఈ బెల్లం పాకం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఈ బెల్లం పాకంతో రైస్ని ఒక వన్ మినిట్ పాటు ఉడికించండి. ఎప్పుడైతే మనం కంప్లీట్గా మిక్స్ చేసామో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి.
నెక్స్ట్ కొద్దిగంత నెయ్యిని వేసేసి మరొకసారి మిక్స్ చేసేసి ఈ చక్కెర పొంగల్ పైన మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే ఒకదాని ఫ్లేవర్ మరొకటికి పట్టి చక్కెర పొంగల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కలర్ కానీ టెక్స్చర్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ కూడా ఏం అంత మెత్త మెత్తగా ఉండదండి, పలుకు పలుకుగానే ఉంటుంది. ఇంకా మీకు పలుకు కావాలి అనుకుంటే మీరు ఇంత మెత్తగా కుక్ చేసుకోకండి. సో ఇదే వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.